అట్లాగే ఈయన కార్తవీర్యార్జునుడు నాకంటే కూడా గొప్పవాడి చేత మరణం పొందాలి అని చెప్పి అడిగాడు. చివరికి ఈ కార్తవీర్యార్జునుడు సైన్యంతో సహా అరణ్యాల ప్రవేశించి విడుతూ విడుతూ జమదగ్ని మహర్షిని చూశాడు. అయ్యా కుశల ప్రశ్న వేశాడు. స్వామి మీ దర్శనం అయిపోయింది, నేను విడుతున్నానండి అన్నాడు. ఈ జమదగ్ని మహర్షి ఏమన్నాడు కార్తవీర్యార్జునుడితో, ఎంతమంది వచ్చారయ్యా, మీరు భోజనం చేసి వెళ్ళండి అన్నాడు. మీరు మాకేం పెడతారు భోజనం, వద్దు వెళ్ళిపోతామండి అన్నాడు. కాదు కూడదన్నాడు. చివరికి మీ అందరూ స్నానాలు చేశారండి, ఇలా అన్నీ ఏర్పరుస్తానన్నాడు. అసహకరణంతో సరాసరి వచ్చి ఈ పరశురాముడు కార్తవీర్యాన్ని చంపడం జరిగింది. ముందే అడిగాడుగా నాకంటే గొప్ప మరణం కావాలని, అదే దాని ప్రమాణం అది. ఇక మూడో అధ్యాయంలో అనఘాష్టమి అంటే అఘము అంటే పాపము. మనిషి లేచల్లగాదు పడుకునే వరకు కూడా మాటల్లో కానీ పనుల్లో కానీ చేష్టల్లో కానీ తెలుసో తెలియక పాపాలని చేస్తూనే ఉన్నాం. ఆ పాపాన్ని పోగొట్టే తల్లే మహాతల్లి అనఘాదేవిగా, దత్తునిక భార్యగా అనఘాదేవిగా అయింది. అందులో యస్యజ్ఞ దయా సింధు రఘాదస్య అనఘా గుణాహ అని. ఈ వ్రతం చేసేటప్పుడు తెలుపు ఎరుపు పసుపు కలిపి తోరాన్ని మధ్యలో ముడివేసి ఈ వ్రతం అందరికి ఇవ్వాలి. తర్వాత అమ్మవారికి ఇష్టమైన పంచకజ్జాయాన్ని నివేదన చేయాలి. ఇందా నా స్వామి మీ చుట్టూ ఎనిమిది కలశాలు ఉన్నాయి, మధ్యలో దత్తాత్రేయుడు అనఘాదేవి ఉంది. ఈ ఎనిమిది కలశాలు కూడా అష్టసిద్ధులు. అనిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశత్వం చాశ్రద్ధయ అని. ఈ ఎనిమిది రకాల సిద్ధులు కూడా దేవతలలో ఆంజనేయ స్వామి తప్ప ఎవరు సాధించలేకపోయారు. అటువంటి సిద్ధులు భక్తుని ఉద్ధరిస్తాను గాను దత్తునికి పునఃసంతతి జన్మించారు ఈ అష్టసిద్ధులు. అందుమూలకంగా ఈ వ్రతాన్ని ప్రథమంగా త్రేతాయుగంలో దశరథ మహారాజు స్వయంగా వ్రతాన్ని ఆచరించాడు. తర్వాత శ్రీరామచంద్రుడు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ధర్మయుక్తంగా రాజ్యాన్ని పరిపాలించాడు. యోగక్షేమం వహామ్యమన్నారు గీతలో. అందుమూలంగా ఎవరైతే నా యొక్క పాదాలని పరిపూర్ణంగా విశ్వసించి ప్రతిఫలాపేక్షల ముఖాన్ని ఆరాధిస్తారో వాళ్ళ యోగక్షేమాలు మొత్తం నేనే చూసుకుంటాను, నేను స్వయంగా పరమాత్మ స్వయంగా చెప్పారు. అయ్యా నేను ఒక్కసారి వచ్చానండి, వ్రతం చేసుకున్నాను, నాకేం ఫలితం రావడానికి అవకాశం లేదు. కర్మ పరిపక్వం కావాలి. కర్మ పరిపక్వం కానీ ఎవరు ఏ వ్యక్తి ఎవరు ఏమి సాధించలేరు. ఆ కర్మ పూర్తి అయ్యే వరకు కూడా భగవంతుణ్ణి విడిచిపెట్టకుండా, ఆయన పాదాలను విడిచిపెట్టకుండా మనం నమ్ముకొని ఆరాధిస్తే ఆయన దారి చూపిస్తాడు. యోగ మార్గాధిరూఢం, మార్గాలు చూపించే సత్పురుషులే ఈ దత్తాత్రేయుడు. ఈ దత్తాత్రేయుడు గురువుకే గురువు, ఆది గురువు. ఎంత కర్మను పెడతాడో అంత ఫలితాన్ని తీసుకొచ్చిస్తాడు ఇక్కడ. అటువంటి ఆయనే కష్టపడ్డాడు దత్తాత్రేయుడు. రాముడు కృష్ణ భగవత్ స్వరూపులైతే మానవ జన్మ ఎత్తితే వాళ్ళకే కష్టాలు తప్పల మనకెంత కదా. కాబట్టి కృష్ణ పరమాత్మ కూడా పడ్డ కష్టాలు రాముడు పడ్డ. అంత మూలకంగా ఈ ప్రతి వ్యక్తి కూడా దేవాలయానికి వచ్చి పొద్దున్నే ప్రార్థన చేసుకోండి, ఆయా గుడ కృష్ణారామాన్ని కూడా ఇంట్లో తపస్సు చేసుకోండి. ప్రతి నెల కూడా ఈ విధంగా వచ్చి అనఘాష్టమి చేసుకోవడం వల్ల ఇందులో ఇక్కడ చాలా మంది ఉన్నారు, ఎన్నో రకాల ఫలితాలు పెంచిన భక్తులు ఇక్కడే ఉన్నారు. మన పేరు చెప్పడం అనవసరం అది. కాబట్టి మీరు కూడా వచ్చి వ్రతం చేసుకున్నది. మనకి వచ్చే నెలలో మనకి పద్దెనిమిదో తారీఖు జూలై పద్దెనిమిదో తారీఖు చక్కగా శుక్రవారం అయింది. ఆ రోజు ఎట్లాగ వచ్చి అనగా శుభ్రం చేసుకోండి, పది మంది ద్వారా ఏర్పరచుకోండి. వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు జూలై పద్దెనిమిది మనకి పదిహేడు నుంచి మనకి పద్నాలుగు నుంచి దక్షిణాయన పుణ్యకాలం. ఇక విపరీత ఉత్తరాన్ని వెళ్ళిపోతుంది వచ్చే నెలతో. ఇక దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది ఆరు నెలల పాటు. అటువంటిది పద్దెనిమిదో తారీఖు శుక్రవారం అయితే ఆ రోజు అనగా శుభ్రం చేసుకోండి అందరూ కూడాను. చెప్పండి శ్రీ గణేశాయ నమః.
శ్రీ.